కోదాడమండలం రామాపురం ఎక్స్ రోడ్డు వద్ద పాలేరు వాగుపై ఉన్న బ్రిడ్జిని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే పద్మావతి, జిల్లా కలెక్టర్ తేజస్ నందన్లాల్, జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ సోమవారం పరిశీలించారు. అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సహాయక చర్యలు ముమ్మరం చేయాలన్నారు. ఎట్టి పరిస్థితుల్లో వాహనాలను అనుమతించవద్దు అని అన్నారు. ముఖ్యమంత్రితో చర్చించి వరద నష్టం పరిహారం ప్రకటిస్తామని అన్నారు.
Hyderabad Vijayawada highway not. Why is not
అదొకటి కొబ్బరి దగ్గర కూడా.